మా రాక్సీ గారాలు చూడండి, నాన్నగారు వచ్చారు. ఏంటి ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళటం కోసం నాన్నగారి దగ్గరికి కట్టేశానని. ఏంటమ్మా ఓడిదీనా, నువ్వేం చేస్తున్నావు రాఖీ బాబు? నాన్నగారి దగ్గరికి వెళ్ళటం కోసం దాని గోల.
చూసావా? చూడు, నా ఊడగట్టుకు వెళ్ళింది ఇప్పుడు.
రాక్సీ ఓడదీనా, తాతయ్య గారు వస్తున్నారులే, మీరు రండి దాని దగ్గరికి. ఏంటి రాక్సీ తల్లి? ఎత్తుకోవాలి. మా నాన్నగారు అంటే చాలా ఇష్టమండి మా రాక్సీకి.
ఆడు ఆడు
కట్టేశానని ఇప్పుడు ఆయన రమ్మని గోల చేసింది.
ఆడుకో ఆడుకో.
ఇంకా చాలే పడుకో రాక్సీమా.